Yes
ప్రత్యేక హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
Right right right.
yes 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 ప్రత్యేక హోదా సార్ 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 ఒక మాట వినండి
Answer చెప్పిన తర్వాత డిబేట్ డిస్కషన్. కాదు కాదు కాదు, ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
ఓకే.
సార్, ఒక ఏం పర్లేదు ఏం పర్లేదు ఏం పర్లేదు, ఆవేశపడాల్సిన అవసరం లేదు.
అయ్యా ఆగు ఆగు, ఏదో చెప్పని ఎదుటోళ్ళు మాట్లాడండి యాదవ్.
ఒక మాట చెప్తానండి. Very cool, very cool. Yeah, ఒక్క నిమిషం, చాలా కూల్గా మాట్లాడుకుందాం.
ఓకే.
ప్రత్యేక హోదా గత ప్రభుత్వం తేలాపోయింది. నాకు 25 25 మందిని ఇస్తే నేను కేంద్రం మెడలు వంచి తెస్తానన్నటువంటి ఆ యొక్క ముఖ్యమంత్రి అవ్వాలన్నటువంటి ఆలోచన ఉన్నటువంటి పెద్ద మనిషి ఎవరో ప్రజలకు తెలుసు.
Okay okay
ప్రజలు నమ్మి మీకు 23 మంది ఎంపీలు ఇచ్చారు.
ఓకే.
23 మంది ఎంపీలు ఇచ్చాక ఈ 5 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్లో ఏ గడ్డి పీకారు, ఏ మెడలు వంచారో చెప్పాలి వాళ్ళు.
కేంద్రంలో అధికారంలో ఉన్నది మీరే కదా,
మీరు కదండి,
రెండోది,
కేంద్రంలో
నో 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 నో,
మీరు ఇస్తున్నారా
అధికారంలో ఉన్నది మీరే కదా. అటు
అది ఎట్లా అవుతుందండి సతీష్ గారు?
ఇవ్వట్లేదా? మీరు ఇస్తున్నారా
టీడీపీ కొన్ని అంశాలు
ఈ ముఖ్యమంత్రి
ఇవ్వట్లేదా?
ప్రస్తావించింది, వైఎస్ఆర్
నోటికొచ్చినట్టు
మాట్లాడింది మీరు విషయాల మీద
అప్పుడు
కాంగ్రెస్ పార్టీ
మాట్లాడతారే,
మీకెందుకండి
మాట్లాడుతుంటే కేంద్రం గురించి
ప్రస్తావించింది.
సబ్జెక్ట్ జ్ఞానం లేకుండా
అబద్ధాలు?
సరే,
మనకెందుకు ఇప్పుడు?
మాట్లాడతారే.
నేను అధికారంలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఏమండి
పార్టీ కూడా బాధ్యత ఉంది
ఉంటే ఏంది, లేకపోతే
ఏమండి ఏమండి
కాదనట్లేదు,
ఏంది?
సతీష్ గారు,
ప్రత్యేక హోదా
కానీ కేంద్రంలో అధికారంలో
సతీష్ గారు,
మీరు ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
ఉంది మీరే కదా షేక్ బాజీ గారు.
సతీష్ గారు, సతీష్ గారు, సతీష్ గారు,
ప్రత్యేక హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
ఓకే
సింపుల్ క్వశ్చన్.
సతీష్ గారు,
మీరు
సతీష్ గారు,
ఓకే.
ప్రత్యేక హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
సతీష్ గారు,
ఇస్తారు,
దానికి క్వశ్చన్
విద్యాసాగర్ గారు ఒక్క నిమిషం.
ఆ యాదవ్ సైలెంట్ ఉండాలా?
ఇస్తారు,
వేరే ప్రశ్నలో మేము
యాదవ్ సైలెంట్ ఉండాలా?
ఇస్తారు,
పోదలుచుకోవట్లేదు.
ఓకే
ఇస్తారు, ఇస్తారు. ఆపు ఆపు యాదవ్, ఆపు పోయి,
ప్రత్యేక హోదా మీరు ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
నాగార్జున గారు ఒక్క నిమిషం, నాగార్జున
ఆపు
నువ్వు
గారు ఒక్క నిమిషం, నేను
ప్రత్యేక
ఆపు ఆపు.
అడిగాను.
హోదా ఏదండి?
మీ నాయకుడిలాగా నువ్వు దొంగ మాటలు మాట్లాడు తయారయ్యావు
ఇదేంది? ఇది ప్రజల్ని అవమానించినట్లే,
సతీష్ గారు,
ఓకే ఓకే.
ప్రజల్ని
సార్.
సతీష్ గారు,
అవమానించినట్లే. మీరు
ఏమండి
నాగార్జున గారు ఒక్క
ప్రత్యేక హోదా మీద
సార్, అది ఆపండి.
నిమిషం ఆగాలి, నాగార్జున గారు
సతీష్ గారు,
సమాధానం చెప్పండి.
ఒక్క నిమిషం ఆగాలి, నాగార్జున గారు ఒక్క నిమిషం ఆగాలి.
ఈ వైసీపీ వాళ్ళే అబద్ధాలు మాటలు మాట్లాడే బ్యాచ్. సతీష్ గారు,
రైట్ రైట్ రైట్.
మీరు
షేక్ బాజీ గారు ప్రత్యేక హోదా
సతీష్ గారు, వన్
ప్రత్యేక హోదా ఇస్తున్నారా
ఇస్తున్నారా ఇవ్వట్లేదా
క్వశ్చన్.
ఇవ్వట్లేదు? దానికి
స్ట్రైట్గా అడుగుతున్నారు.
ప్రత్యేక హోదా ఇవ్వరనేటువంటి
ఆన్సర్ చెప్పండి అంటే సోదంతా చెప్తున్నారు. ప్రత్యేక హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
నాగార్జున గారు ఒక్క నిమిషం ఆగాలి, నాగార్జున
స్ట్రైట్ క్వశ్చన్.
సతీష్ గారు ఆయన ఆపండి,
లేదండి,
ఆయన
గారు ఒక్క నిమిషం ఆగాలి,
దానికి సమాధానం
మ్యూట్ చేయండి
ఆయన
చెప్పండి.
వాళ్ళిద్దరిని మాట్లాడండి ఒక్క నిమిషం.
ఆపండి.
దొంగ తిరుగుడు సమాధానాలు
యాదవ్ని మ్యూట్ చేయండి సార్.
ఆడలేక మధ్యలో
సార్ యాదవ్ని
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఓడుందంటే ఎవరో
మ్యూట్
చెప్పదు.
బోడెమ్మ,
చేయండి
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
ఆడలేక మధ్యలో ఓడుందంటే ఎవరో
సార్, యాదవ్ని మ్యూట్ చేయండి
ఇటువంటి దొంగ ప్రత్యేక హోదా ఇస్తున్నారా
బోడెమ్మ. ఆ కథలు ఆపమనండి.
Okay okay.
నేను
ఇవ్వట్లేదా?
Right.
అడిగేదానికి సమాధానం చెప్పానండి సార్.
సార్.
ప్రత్యేక హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
సతీష్ గారు, యాదవ్ని మ్యూట్ చేయండి.
అడుగుతున్న దానికి సమాధానం
Okay.
ఆపండి.
చెప్పండి.
Right right right. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ప్రత్యేక హోదా ఇస్తున్నారా
నాగార్జున గారు
సతీష్ గారు,
ఏమండి సతీష్
సమాధానం
ఇవ్వట్లేదా?
గారు,
యాదవ్ని మ్యూట్ చేయండి.
చెప్పనేయండి,
ముస్లిం
సతీష్ గారు,
టైం కూడా అయింది, ఒక్క నిమిషం.
రిజర్వేషన్లకు వ్యతిరేకమా కాదా?
సతీష్ గారు, మీరు డిబేట్కి పిలిచేటప్పుడు దమ్మున్నోడిని
Right.
హోదా ఇస్తున్నారా
పిలవండి,
Okay
ఇవ్వట్లేదా?
చేతగానివాడిని పిలవమాకండి.
okay okay okay.
సమాధానం చెప్తే ఇనాలి చస్తున్నవాడిని పిలవండి,
హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
Right right right.
సోది చెప్పేవాడిని పిలవమాకండి, సమాధానం
ముస్లిం రిజర్వేషన్లకు వ్యతిరేకమా కాదా?
Nagarjuna Yadav గారు మీరు రెండు
చెప్తే వినేవాడిని పిలవండి.
సతీష్ గారు,
ప్రశ్నలు అడిగారు,
రెండే
పద్ధతి
దానిపైన సమాధానం
ప్రశ్నలు.
కాదండి ఇది.
తీసుకుందాం,
సతీష్ గారు,
హోదా ఇస్తున్నారా
టైం కూడా అయింది.
సతీష్ గారు, సత్తా
ఇవ్వట్లేదా?
Right right
ఉన్నవాడిని
హోదా
పద్ధతి కాదు ఇది.
పిలవండి.
ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
సబ్జెక్ట్ మాట్లాడేటప్పుడు సత్తా ఉన్నవాడిని
right right right. Nagarjuna గారు ఒక్క నిమిషం,
హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
పిలవండి, మేము సమాధానం చెప్తాం.
నాగార్జున గారు నా మాట వినిపిస్తుందా? ఒక్క నిమిషం,
వినాలి, చెప్పిన మాట వినాలి.
ప్రత్యేక హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
ఒక్క నిమిషం.
ముస్లిం రిజర్వేషన్లు ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
ఇక్కడ ఆయన ఆపండి,
రెండే ప్రశ్నలు,
రైట్ రైట్ రైట్. ఒక్క నిమిషం,
ఆయన ఆపండి,
రెండే
ఒక్క నిమిషం.
ఆయన ఆపండి,
ప్రశ్నలు, రెండే ప్రశ్నలు.
షేక్ బాజీ గారు,
ఆయన ఆపండి.
సతీష్ గారు, ఇది
హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
షేక్ బాజీ గారు,
పద్ధతి కాదండి.
ఇదేనా పార్లమెంటా
రైట్
హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
సతీష్ గారి
రైట్ రైట్.
హోదా
పద్ధతే కాదు.
సారీ?
ఇస్తున్నారా ఇవ్వట్లేదా? ముస్లిం రిజర్వేషన్ వ్యతిరేకమా కాదా?
సతీష్ గారు, సతీష్ గారు,
నాగార్జున యాదవ్ గారు మీరే
అవునా కాదా చెప్పండి.
సతీష్ గారు, సతీష్ గారు,
మాట్లాడితే ఇంక వాళ్ళు ఎప్పుడు మాట్లాడతారు? డిబేట్ ఎప్పుడు వెళ్తుంది?
అవునా కాదా చెప్పండి అంటున్నా.
నేను అడుగుతున్నా, అడిగాను కదా, సమాధానం
సతీష్ గారి పద్ధతే
దొంగ తిరుగుడు ఎందుకు?
చెప్పాలి కదా షేక్ బాజీ గారు,
కాదు అసలు ఇది.
సతీష్ గారు,
మీరు ఆగాలి ఒక్క నిమిషం.
చెప్పండి,
పద్ధతే కాదండి సతీష్ గారు ఇది.
సతీష్ గారు, సతీష్ గారు, సతీష్ గారు, ఇది సతీష్ గారు ఒక మాట దయచేసి రండి.
బాజీ గారు స్ట్రైట్గా మీరు సమాధానం చెప్పండి సార్, ఇంక హిస్టరీలోకి వెళ్ళొద్దు, హిస్టరీలోకి వెళ్ళొద్దు.
గతంలో ప్రత్యేక
ముస్లిం రిజర్వేషన్
అవునా కాదా
సార్
మీరు అనుకూలమా కాదా,
చెప్పండి అంటే, అవునా కాదా చెప్పండి.
సతీష్ గారు, సతీష్ గారు, సతీష్ గారు, అసలు ముందు ఆయన ఆపుతారా లేదా?
ప్రత్యేక హోదాని ఇంక ఎక్స్పెక్ట్ చేయొచ్చా చేయకూడదా, స్ట్రైట్కి చెప్పేయండి మీరు సమాధానం.
మీరు
ఆగారు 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 నాగార్జున ఆగారు, మీరు మాట్లాడండి.
ముందు ఆయన ఆపుతారా లేదా? ఏమంటే 2018లో 19లో ప్రత్యేక హోదా మీద విభజన చట్ట హామీల మీద పార్లమెంట్లో రాజీనామాలు చేశారా లేదా? పార్లమెంట్లో తెలుగుదేశం వైసీపీ రాజీనామాలు చేశారా లేదా? మరి 5 ఏళ్ల పాటు 23 ఎంపీలు ఉన్నటువంటి పెద్ద మనిషి సంవత్సరం చూసి, 2 సంవత్సరాలు చూసి, 3 సంవత్సరాలు చూసి, 4 సంవత్సరాలు చూసి రాజీనామా చేయకుండా ఎందుకున్నారు?
ఓకే.
ఇప్పుడు ఆ ఎలక్షన్ ముందు వచ్చేసరికి మీరు ఎత్తారా ఎవరా, మీరు ఎత్తారా ఎవరా అంటే ఇచ్చిన జనానికి ఏం చెప్తారు?
ఓకే
మీరు మెడలు వంచుతారన్న దానికి ఏం సమాధానం చెప్తారు?
సార్, సార్ వాళ్ళ సంగతి పక్కన పెడదాం. ఇప్పుడు ఎన్నికల్లో వాళ్ళు ఒక
అది చెప్పకుండా
మీరు ఇస్తున్నారా
మేనిఫెస్టో చెప్తున్నారు, వాళ్ళు కూడా ప్రయత్నం
మీరు ఎత్తారా ఎవరా
ఇవ్వట్లేదా అని తెలుసుకుంటే
చేస్తున్నారు.
చెప్పండి, మీరు ఎత్తారా
మళ్ళీ మమ్మల్ని
మీరు
ఎవరా చెప్పండి.
అడుగుతారు
2014 కూటమిగా వెళ్తున్నారు కాబట్టి మీ స్టాండ్ చెప్పండి సార్. ప్రత్యేక హోదా మీద మర్చిపోవడమేనా, లేదంటే ప్రత్యేక హోదా
మేము
సతీష్ గారు,
సార్
మిగిలే ఉందా?
సతీష్ గారు,
మేము
ప్రత్యేక హోదా సజీవమేనా?
సతీష్ గారు,
మేము
స్ట్రైట్గా చెప్పండి.
సతీష్ గారు, సతీష్ గారు, ఇది కరెక్ట్ కాదు.
సార్ సతీష్ గారు సతీష్ గారు సతీష్ గారు
ఇది కరెక్ట్ కాదు. ఇది
సార్. మళ్ళీ అడుగుతున్నా, హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా?
సతీష్ గారు అవతల వ్యక్తి తెలివిగా ఒక మాటని
మీ స్టాండ్ హోదా ఇస్తున్నారా ఇవ్వట్లేదా? మళ్ళీ ఇటువంటి దొంగ తిరుగుడు సమాధానాలేంది?
రైట్ రైట్. నాగార్జున యాదవ్ గారు నేను అడిగాను సార్, నాగార్జున యాదవ్ గారు నేను అడిగాను,
సిగ్గు లేకుండా
సార్, మమ్మల్ని
ఆయన సమాధానం చెప్పండి సార్.
5 ఏళ్ళు ఎలా ఉన్నారు
మీరే
కాదండి, మమ్మల్ని స్ప్లిట్
పార్లమెంటు
కంటిన్యూ మాట్లాడితే
హోదా
సభ్యులుగా?
ఎలాగా?
అయిపోమంటే అయిపోతాం సార్.
ఏం గడ్డి పీకుతున్నారు?
ఇస్తున్నారా ఇవ్వట్లేదా? ఏంటిది?
సతీష్ గారు,
Okay
ఎందుకు
సిగ్గు లేకుండా 5 ఏళ్ల
మమ్మల్ని స్ప్లిట్
భయపడుతున్నారు?
పాటు పార్లమెంటు సొమ్ము
అయిపోమంటే అయిపోతాం.
ఎందుకు
తిన్నారు.
ఎందుకు గోల?
భయపడుతున్నారు?
right right right.
Parliament సభ్యులుగా బేవర్స్గా ఎందుకు బతికారు?
Please please ఆ పదాలొద్దు షేక్
ప్రజల ఓట్లు
బాజీ
బాజీ గారు,
తీసుకొని 5 ఏళ్ల పాటు
చెప్పుతో కొడతారు బాజీ,
షేక్ బాజీ గారు ఆ
సిగ్గు లేకుండా
ఎక్కువ మాట్లాడితే,
పదాలొద్దు.
పార్లమెంట్కి ఎందుకు వెళ్ళారు?
కేంద్రంలో అధికారంలో ఉన్నది మీరు,
ఏం గడ్డి పీకారు పార్లమెంట్లో?
నోటికొచ్చినట్టు మాట్లాడితే చెప్పుతో కొడతాం.
కేంద్రంలో అధికారంలో ఉన్నది మీరు.
పిచ్చి పిచ్చి కథలు పడుతున్నావు బాజీ, నోరు మూసుకో.
విభజన హామీలు అమలు పరచలేదని గతంలో టీడీపీ మిమ్మల్ని నిలదీసింది, ఇప్పుడు వైసీపీ నిలదీసింది.
ఎక్కువ మాట్లాడితే చెప్పు తెగేదా కొడతాం.
అంటే
2014 నుంచి 19
బేవర్స్
అంటే
వరకు టీడీపీకి ఎంత బాధ్యత ఉందో
బేవర్స్ నువ్వు
అంటే సతీష్ గారు
వైసీపీకి బాధ్యత ఉంది, నేను కాదనటం
ఎక్స్ట్రా
సతీష్ గారు
లేదు.
చేస్తావు,
కానీ
సతీష్ గారు
సమాధానం చెప్పాలంటే
ఇవ్వాల్సిన మీరేం చేశారని కూడా ప్రశ్న
సతీష్ గారు,
బేవర్స్ గా
వస్తుంది కదా.
ఇది నేను అడిగేది కాదు.
పిచ్చి పిచ్చి కథలు పడతావురా.
మీరు ఆయన
అడుక్కునే అదవా, అడుక్కునే వెదవ లేకుండా
సతీష్ గారు, ఇది పద్ధతే కాదండి.
ఆపండి, ఆయన ఆపండి, పనికి మాలిన
బేవర్స్ గా
Right right
విషయాలు తీసుకొస్తాడు.
నోటికొచ్చినట్టు మాట్లాడతారా?
మరి సమాధానం
బేవర్స్ అదవా ఎవరురా
right right right.
చెప్పనివ్వకుండా అడ్డం
నువ్వు?
Nagarjuna ఒక్క నిమిషం.
పడతాడేంటి?
రూపాయి పెడితే అర్ధ రూపాయి కూడా పనికిరా, పైసాకు పనికిరాని వాడివి,
సమాధానం చెప్పాలా? సమాధానం
This is not fair
right right right,
చెప్పేదాకా ఆగాల.
సమాధానం చెప్పలేని కాని
దయచేసి ఆ
discussion Satish గారు.
వాడివి, చేతకాని వాడివి, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు ఇంత చేతకాని
పదాలొద్దు. రైట్ రైట్, దయచేసి ఆ పదాలొద్దు.
ఏం మాట్లాడుతున్నాడు?
వాడివి.
ఏం
చెప్పు
రైట్ రైట్ రైట్, ఆ పదాలొద్దు,
మాట్లాడుతున్నాడు?
తెగిద్ది, పిచ్చి పిచ్చి మాట్లాడితే
యూజ్లెస్ ఫెలో, యూజ్లెస్ ఫెలో, ఏం
ఆ పదాలొద్దు దయచేసి.
తెగతా ఉందిరా,
మాట్లాడుతున్నావు నువ్వు?
రైట్ రైట్.
ఏం మాట్లాడుతున్నావు?
చెప్పు తెగేదా కొడతావు విజయవాడలో.
యూజ్లెస్ ఫెలో. ఆఫ్టర్ ఆల్
బేవర్స్గా,
మన
గోసుగుడ్డ పార్టీ, మీ పార్టీ
బేవర్స్ నా కొడుక,
అర్థవంతమైన డిబేట్ని మీరు ఇట్లా మార్చేస్తే ఇంక ఎప్పుడు
తొక్కలో వైసీపీ,
పిచ్చి పిచ్చి కథలు పడుతున్నావా?
డిబేట్ చేస్తాం సార్?
రాష్ట్రం దాటితే
ఎప్పుడు డిబేట్
చెప్పిన దానికి
పనికిరాను, దొంగల పార్టీ,
చేస్తాం? ఇద్దరు ఆగండి ఒక్క నిమిషం,
సమాధానం చేతకం కాదు బేవర్స్గా
జైలు పార్టీ, తెల్లారు లగితే
సతీష్
నోటికి
కేసుల్లో
గారు,
ఇద్దరు ఆగండి.
వచ్చినట్టు
ఫస్ట్ మీరు
తిరిగే పార్టీ,
మాట్లాడతావురా.
లేదా పదాలొద్దు
మ్యూట్ చేయకుండా మీరు
నీ పార్టీ గురించి మాట్లాడతా
దయచేసి. మీరిద్దరు ఆగండి
క్రియేట్ చేస్తున్నారు ఇదంతా
ఎవడ్రా నువ్వు?
ఒక్క నిమిషం,
కూడా.
వినే
మీరిద్దరు ఒక్క నిమిషం ఆగండి,
సంస్కారం లేదా,
అవకాశం లేదు,
You are creating drama Satish గారు
subject ఉందా?
మీరిద్దరు ఒకసారి
బ్రెయిన్ లేదా,
గట్టిగా.
ఆగండి. విద్యాసాగర్ గారు,
మాట్లాడడం రాకపోతే వెళ్ళి మూలం
చదువుకోలేదా, చదువుకోలేదా,
విద్యాసాగర్ గారు, విద్యాసాగర్
కూర్చోరా నువ్వు.
సంస్కారం లేదా,
గారు, ఇద్దరు ఒక్క నిమిషం ఆగాలి,
మాట్లాడడం రాకపోతే వెళ్ళి మూలం కూర్చో.
నీకు సంస్కారం
మీరిద్దరు ఒక్క నిమిషం ఆగాలి.
సబ్జెక్టు లేని వెధవా,
లేదా అంట.
విద్యాసాగర్ గారు,
సబ్జెక్టు
సతీష్ గారు,
రైట్ రైట్.
లేని వెధవా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యులు
సతీష్ గారు,
నాగార్జున యాదవ్ గారు అలాంటి పదాలు వద్దు.
అంటావా? చెప్పు తెగదా కొడతా, పైసాగా
నేను షేక్ బాజీ గారు మాట్లాడినప్పుడు కూడా వద్దని చెప్పాను, మీరు కూడా అలాంటి పద ప్రయోగాలు వద్దు.
సతీష్ గారు,
ఎవరు మాట్లాడొద్దు
చెప్పు
సతీష్ గారు, మీరు
దయచేసి, ఎవరు మాట్లాడొద్దు.
తెగదా కొడతా బేవర్స్గా.
మాట్లాడటం
ఎవడ్రా నువ్వు?
ఈ ప్రెస్
పోరం
రానివాడిని తీసుకొచ్చి
మీట్లు
బొగ్గుడా,
పిలిపించి గొడవ పెట్టే ప్రయత్నం చేయొద్దు
కాదు, ఈ ప్రెస్ మీట్
సబ్జెక్టు లేనప్పుడే మాట్లాడతావురా
సతీష్ గారు.
కాదు, ఇది డిబేటు, ఇది డిబేట్.
పోరం బొగ్గు నా కొడుక. పిచ్చి పిచ్చి కథలు పడ్డావనుకో
దయచేసి దయచేసి ఇద్దరు ఆగాలి,
సతీష్ గారు
చెప్పు తెగిద్ది.
ఇద్దరు ఆగాలి,
ఏం మాట్లాడతారు నువ్వు?
దమ్ముంటే డైరెక్ట్ గా సబ్జెక్ట్ కి కన్ఫర్మ్ అవ్వండి, సబ్జెక్ట్ మీద
ఇద్దరు ఆగాలి,
సబ్జెక్టు లేకపోతే
కన్ఫర్మ్ అయ్యి
ఇద్దరు ఆగాలి.
నీ పార్టీకి
మాట్లాడమనండి.
విద్యాసాగర్ గారికి అవకాశం ఇవ్వాలి,
కూర్చో.
లేదు లేదు వదిలేమనండి. చెప్పే అవకాశం
విద్యాసాగర్ గారిని
చెప్పు
ఇవ్వకుండా ఎలా కుదిరిద్ది?
మాట్లాడండి.
తెగిద్దిరే మళ్ళీ మాట్లాడితే చెప్పు తెగిద్ది.
సతీష్ గారు చెప్పే
సతీష్ గారు, ఇది పద్ధతే
Right right
అవకాశం
కాదండి.
ఎంపీల్ని
right right
ఆయన మాట్లాడినంత మీకు
ఎమ్మెల్యే పెట్టుకొని సిగ్గు లేదు బేవర్స్ అంటావురా?
right right
sir
extra మాట్లాడితే చెప్పు తెగిద్ది.
right right right. ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆయన ఏం మాట్లాడుతున్నాడో మీకు అర్థమవుతుందా?
అంటే మీరు ఎంపీలను బేవర్స్ని
సతీష్ గారు,
మళ్ళీ
సంబోధించడం పైన నాగార్జున
సతీష్ గారు ఆయన ఏం మాట్లాడుతున్నాడో మీకు
సతీష్ గారు, మీరు ఇట్లాంటివి
చేతులుతున్నారు.
అర్థమవుతుందా?
ఆయన అలా
ఎంటర్టైన్ చేయడం అంత నాకు
గంట పెట్టి ఖాళీ
మాట్లాడడం కూడా కరెక్ట్ కాదు. మీ ఇద్దరిని చెప్తున్నా
నచ్చట్లేదండి.
కూర్చుంటావు, ఎక్స్ట్రా
ఆగండి. విద్యాసాగర్ గారు,
సతీష్ గారు,
మాట్లాడద్దు.
విద్యాసాగర్ గారు,
సతీష్ గారు, సతీష్ గారు,
మీరు ఎంటర్టైన్ చేయడం నాకు
బాజీ గారు,
సతీష్ గారు, నేను మీకు పని చేస్తాను, నేను మీకు సతీష్ గారు, సతీష్ గారు,
నచ్చట్లేదు సతీష్ గారు. మీరు ఎంటర్టైన్ ఇట్లాంటివి ఎంటర్టైన్ చేసుకుంటూ ఆ టీఆర్పీ రేటింగ్లు పెంచుకోవడం కరెక్ట్ కాదండి. This not fair.
Vidyasagar గారు, ఎవరు టీఆర్పీ రేటింగ్లు ఇక్కడ పెంచుకోవట్లేదండి, ఎవరు టీఆర్పీ రేటింగ్లు
సతీష్ గారు ఒక్క మాట వినండి దయచేసి.
లేదు, ఈ రకంగా ఈ రకంగా డిస్కషన్ పెట్టి ఈ
ఇక్కడ నేను ఇద్దరికి అపీల్ చేశా,
సతీష్ గారు,
రకంగా మీరు డిస్కషన్ చేయడం నాకు నచ్చట్లేదండి.
నేను ఇద్దరిని అపీల్ చేశా, నేను ఇద్దరికి అపీల్ చేశాను
మీరు సతీష్ గారు,
ఇది పద్ధతి కాదండి.
సార్, ఇది ఇద్దరికి అపీల్ చేశాను సార్, ఇద్దరికి అపీల్ చేశాను.
సతీష్ గారు,
ఇద్దరు కూడా మాట్లాడే తీరు కరెక్ట్ కాదు, ఇద్దరికి అపీల్ చేశాను నేను.
ఇది పద్ధతి కాదండి. ఇది పద్ధతి కానే కాదండి.
ఇక్కడ సతీష్ గారు గుర్తుపెట్టు. ఏమండి Satish గారు, మీకు
Okay okay ఓకే,
ఇది పద్ధతి కానే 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 కాదు ఇది.
ఒక మాట చెప్తున్నాను.
right right, okay okay, మాట్లాడండి.
నేను ఎన్నికల్లో హామీ ఇచ్చాను. నేను ఎన్నికల్లో హామీ ఇచ్చాను. నేను హామీ ఇచ్చిన రోజున అవతల వ్యక్తిని వంచైనా సరే నేను మీకు తెచ్చిస్తానని చెప్పాను. అవతల వ్యక్తి ముందే చెప్పాడు నేను ఇవ్వలేనని. నేను ఇవ్వలేనన్నదే నేను ఇస్తానని చెప్పాడు. ఇస్తానని చెప్పిన వాడు పని చేయకపోతే ఆ పని 5 ఏళ్ల పాటు అధికారం అంతా అయ్యేదాకా అనుభవిస్తే ప్రజలు ఏమని పిలుస్తారు?
ఓకే
వాళ్ళని ఏమని పిలుస్తారో సమాధానం చెప్పుకోవాలి.
ఓకే,
రెండోది మీకు ఇంకో మాట చెప్తా ఉన్నాను.
సార్ ఒక నిమిషం,
మేం
మీ స్టాండ్ ఏమైనా అడిగాను.
ఒక నిమిషం.
విద్యాసాగర్ గారు
చెప్తున్నాం ముస్లిం
సతీష్ గారు, సతీష్ గారు,
మీరైనా చెప్పండి సార్.
సంతుష్టి.
సతీష్ గారు,
విద్యాసాగర్ గారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ
మీరు ఆయనతో
సతీష్ గారు.
గత 4 రోజులకు కూడా ప్రస్తావిస్తుంది, ప్రత్యేక
ఇగో నేను మాట్లాడేటప్పుడు మీరు
సార్ మీరు మ్యూట్ చేస్తే నేను
హోదా ఇంకా మిగిలే
ఆయన కంట్రోల్ చేస్తే నేను
మాట్లాడతా
ఉందంటుంది.
చెప్తాను.
మీరేం చెప్తారు సార్?
సార్, లేకపోతే క్విట్ అవ్వమంటే క్విట్
కూటమిగా
మీరు
అయిపోతా సార్.
భారతీయ జనతా పార్టీ కూడా మీతో ఉంది కాబట్టి ఇంకా
ఏమండి ఎక్కడ
సార్ మీరు
విద్యాసాగర్ గారు
సార్, మీరు కూడా దయచేసి
ఆ యాదవ్ని మ్యూట్ చేస్తే మేము మాట్లాడతాం, లేకపోతే చెప్పండి క్విట్ అయిపోతాం.
ఆయన ఆగారు సార్, యాదవ్ నాగార్జున యాదవ్ ఆగారు, మీరు సమాధానం చెప్పండి సార్, టైం లేదు,
ఆగడం కాదు, మీరు మ్యూట్ చేస్తే మాట్లాడతాం, లేకపోతే క్విట్ అవుతాం.
మీరు ఒక మాట చెప్తున్నానండి.
మాట్లాడండి.